శరీరముతో కూడినటువంటి విశ్లేషణ, వివరణకు వాటిని లోను చేసే విధంగా కొన్ని కొన్నిసార్లు మనం కొన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటాం. కానీ ఇక్కడ ప్రభు ఏమంటున్నాడు అని అంటే ఆటంకపరిచాడు. ఎలా ఆటంకపరిచాడు? ఇప్పుడు మీతో ఫోన్లో మాట్లాడా, పేజర్ ఇచ్చాడా, లేకపోతే ఇంకేదో చేశాడా, ఇంకేదో చేశాడా అని కనుక మనం మాట్లాడితే, అదే రూల్ మనం ఇక్కడ పెడితే ఎలా ఉంటుంది అని అంటే, పరిశుద్ధాత్ముడు ఏం చేశాడు? బాంబు వేశాడా, గోడ కట్టాడా, లేకపోతే వాళ్ళు వెళ్ళేటటువంటి బండి ఆపేశాడా, ఆ ఎడ్ల బండిలో ఎడ్లు చచ్చిపోయేలా చేశాడా, ఇలాంటివి ఎన్నో అడగచ్చు. కానీ మనము సోలా స్క్రిప్చురా నమ్మేటటువంటి వాళ్ళము వాక్యం చెప్పేదాన్ని మనం వాక్యంలో ఉన్నదన్నట్లుగా నమ్మే ప్రయత్నం చేస్తాం. సో ఇందులో ఏమని రాయిస్తుంది అని అంటే, ఆసియాలో వాక్యం చెప్పకూడదని పరిశుద్ధాత్మ వారిని ఆటంకపరిచాడు. వాక్యం చెప్పటము అనేది మంచి పనా చెడ్డ పనా? దేవుని చిత్తమా కాదా? దేవుని చిత్తమే. మంచి పనేనా? మంచి పనే. కామన్ సెన్స్ మనకేం చెప్తుంది? చేయాలా చేయకూడదా? చెయ్యొచ్చు. కానీ పరిశుద్ధాత్ముడు ఆపుతున్నాడు. ఎందుకు ఆపుతున్నాడు? ఆ తర్వాత వివరణిస్తాడు. కానీ ఆపాడా? ఆటంకపరిచాడా? ఆటంకపరిచాడు. సో పరిశుద్ధాత్ముని గురించినటువంటి అంశాలను మనం తెలుసుకుంటున్నాం. పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడగలడు, పరిశుద్ధాత్ముడు మనల్ని ఆటంకపరచగలడు. అయితే అపోస్తలులతోనే మాట్లాడతాడా? ఇంతకుముందు చూసినటువంటి 13వ అధ్యాయంలో అపోస్తలులతో మాట్లాడినట్టు లేదు. 16వ అధ్యాయంలో ఎవరిని ఆటంకపరిచాడు? అపోస్తలులను ఆటంకపరిచాడు. ఎందుకు అపోస్తలులను ప్రభు అయిన యేసుక్రీస్తు పంపించాడు? సువార్త పని చేయటానికే పంపించాడు. కానీ సువార్త పని చేయటానికి పంపించినటువంటి అపోస్తలులను ఈ పరిశుద్ధాత్మ దేవుడు సువార్త చెప్పొద్దు అని ఆపుతున్నాడు. ఏంటి కారణం అంటే అది ఒక స్పెసిఫిక్ సిచ్యువేషనా లేకపోతే జనరల్ రూలా? మనం ఎలా దాన్ని అప్లై చేసుకుంటాం, మన పైన దాన్ని ఎలా ఆపాదించుకుంటాం మనం చూడాలి. ఇక ముందు వెళ్తే మనకు ఇంకొంచెం స్పష్టత వస్తుంది. 20వ అధ్యాయము 22 నుంచి కనుక మనం చూసినట్లయితే, ఇది అపోస్తలుల కార్యములు 20వ అధ్యాయం 22 నుంచి 23 వరకు కనుక మనం చూసినట్లయితే ఇంకొంచెం స్పష్టత మనకు వచ్చే అవకాశం ఉంది. 22 నుంచి కనుక చూస్తే, ఇదిగో నేనిప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడనై యెరూషలేముకు వెళ్ళుచున్నాను. అక్కడ నాకు ఏమేమి సంభవించునో తెలియదు గాని బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నవి. పరిశుద్ధాత్మ ప్రతి పట్టణములో నాకు సాక్ష్యమిచ్చుచున్నాడని తెలియను. అయితే దేవుని కృపాసువార్తను గూర్చి సాక్ష్యమిచ్చుట యందు నా పరుగు నేను ప్రభువైన యేసు వలన పొందిన పరిచర్యను తుదముట్టింపవలనని నా ప్రాణమును నాకెంత మాత్రమును ప్రియమైనదిగా ఎంచుకొనలేదు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని బంధకములను శ్రమలను నా కొరకు కాచుకొని ఉన్నాయని తెలిసి పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలో ఆయన కొరకు ఏం చేస్తున్నాడంట? పరిశుద్ధాత్మ ప్రతి పట్టణంలోనూ నాకు సాక్ష్యం ఇచ్చుచున్నాడు. ఎలా సాక్ష్యం ఇస్తున్నాడు ఈయనకు, పౌలుకు? ఇక్కడ సందర్భం ఏమిటి? ఇక్కడ సందర్భము, నేను ఆసియలో కాలిపెట్టిన దినము నుండి ఎల్లకాలము మీ మధ్య ఎలా